ఇదే బాగుంది. టు బి హానెస్ట్ ఇదే బాగుంది.
గుంటూరు కారం కంటే ఇదే చాలా బెటర్ అంటారు.
ఇదే బెటర్. వెంకటేష్ యాక్టింగ్ అంత చాలా బాగుంది. అక్కడ వన్ మ్యాన్ షో, ఇక్కడ ఫుల్ మూవీ మొత్తం అందరి అందరు యాక్టర్స్ the మొత్తం ఎఫర్ట్ కనిపిస్తుంది.
ఎమోషన్ ఎలా అనిపించింది వాళ్ళు?
సెకండ్ హాఫ్ ఎమోషన్ చాలా బాగుంది, బాగుండే. ఎమోషనల్ అవుతారు సెకండ్ హాఫ్. పాప సెంటిమెంటల్, ఫాదర్ డాటర్ అంతా.
ఫాదర్ డాటర్ సెంటిమెంట్ అందరూ.
ఎలా ఉంది మూవీ? ఎలా అనిపించింది?
చాలా మంచి, must watch.
You will have that laugh.
Getup Seenu ఉన్నాడు, కామెడీ అంతా.
ఉంది, ఉందండి, ఉంది, కామెడీ ఉంది. But it's not comedy film కదా మనం ఓ నవ్వడానికి. మీకు ఎక్కడ కొంచెం కొంచెం కామెడీ కనిపిస్తుంది అక్కడ మీరు డెఫినెట్లీ మీకు అనిపిస్తుంది.
ఆర్య ఆర్య గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆర్య గారు ఆర్య గారి super good. He's a very very good performer. చాలా బాగుంది అతని క్యారెక్టర్. అతనికి తను తను ఆ, తన క్యారెక్టర్ తనకి స్ట్రాంగ్ గా ఉంది.
విలన్ నవాజుద్దీన్ గారిది ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుందండి. నవాజుద్దీన్ సిద్దికీ గారి గురించి, వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి తెలిసిందే, చాలా బాగా చేశారు తను.
చిరంజీవి గారిది వన్ ఫిఫ్టీ సినిమా ఖైదీ వన్ ఫిఫ్టీ హిట్ అయింది. బాలకృష్ణది గౌతమిపుత్ర శాతకర్ణి వంద సినిమా హిట్ అయింది. వెంకటేష్ గారిది సెవెంటీ
ఇది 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 పక్కా హిట్ అండి, పక్కా హిట్ ఇది. యా. చిన్న పిల్లలు కూడా చూడొచ్చండి. వైలెన్స్ ఏ అంత ఎక్కువ చిన్న పిల్లలు చూడలేనంత వైలెన్స్ అయితే ఉండదు. ఎమోషన్ ఉంది, బేబీ ఎమోషన్ ఉంది, ఫాదర్ అండ్ డాటర్ ఎమోషన్ కనిపిస్తుంది మీకు అక్కడ. సో చూడొచ్చు.
హీరో
అంటే చాలా రోజుల తర్వాత వెంకటేష్ గారిని ఇలా చూడాలని ఆ, వాళ్ళ ఫ్యాన్ అంటే యాజ్ ఎ ఫ్యాన్గా అనుకున్నాను. So it's reach actually.
మీకు ఎలా అనిపించింది మేడం?
బాగుంది సినిమా.
వెంకటేష్ గారు ఎలా ఉన్నారు మేడం? యాక్టింగ్ ఎలా అనిపించింది?
All good. Violence ఏం లేదు, it's okay. పర్లేదు, చూడొచ్చు, విత్ ఫ్యామిలీతో రావచ్చు.
సాంగ్స్ ఏమన్నా?
సాంగ్స్ బాగున్నాయి. త్రీ సాంగ్స్ ఉన్నట్టున్నాయి, త్రీ సాంగ్స్ ఉన్నాయి, త్రీ సాంగ్స్ బాగున్నాయి.
డైరెక్షన్ ఎలా ఉంది శైలేష్ గారు?
బాగుంది.
సినిమాటోగ్రఫీ తనే మా ఫ్రెండ్, చాలా బాగా తీశాడు తను కూడా. మెయిన్లీ కార్స్ అవన్నీ చాలా బాగున్నాయి మూవీలో. అందరూ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. స్టోరీ హైలైట్సా, ఎమోషన్, సెంటిమెంట్, మన వెంకటేష్ బ్యాక్ డ్రాప్ చాలా బాగుంది.
నవాజుద్దీన్ is next level అండి. నవాజుద్దీన్ నుంచి అంటే ఆ, హి- హిందీ తెలిసిన వాళ్ళకైతే నవాజుద్దీన్ అయితే పిచ్చెక్కిచ్చేస్తాడు. హిందీ తెలియని వాళ్ళకి అదేదో కొత్తగా ఉంటుంది, వెరైటీ ఎక్స్పీరియన్స్. చాలా బాగా చేశాడు. యా, చిన్నపిల్లలు చూడొచ్చు. ఎందుకంటే బేసికలీ దీంట్లో ఒక నాన్న మ్యాన్ అని ఒకటి ఉంటుంది. ఆ క్యారెక్టర్ కోసం అని చెప్పైనా చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారు, ఎమోషనల్లీ కనెక్ట్ అవుతారు. యా, కొంతవరకు ఉంది వైలెన్స్, కాకపోతే పర్వాలేదు. అంటే ఆ చల్తా అంతా అంటే మొ- మొత్తం సినిమా అంతా లేదండి, ఏదో రెండు మూడు సీన్లు ఉన్నాయి అంతే. బట్ ఆ రెండు మూడు సీన్ వదిలేస్తే కనుక ఎమోషనల్ కనెక్ట్ ఉంది కాబట్టి చిన్నపిల్లలకి ఎంజాయ్ చేస్తారు.
హిట్, పక్కా హిట్.
నాకు తెలిసినంత వరకు అందరికి ఇదివరకు చెప్పాను, వెంకటేష్ గారి నుంచి ఈ రేంజ్ యాక్షన్ ఎంటర్టైనర్ నేను ఎక్స్పెక్ట్ చేయలే. అనుకున్న దానికంటే ఎక్కువే ఇచ్చారు ఆయన output. And Nawazuddin Siddiqui role is mind blowing. ఆ క్యాండిడేట్ ఉన్నటువంటి అందరు విలన్స్లోకి the best, ఏమంటారు, క్యారెక్టర్ మాడ్యులేషన్, క్యారెక్టర్ డిజైనింగ్ అంటే ఆయనదే. అది
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంత గొప్పగా లేదు, బట్ యాక్షన్ స్టంట్ కొరియోగ్రాఫర్ ఏవైతే చేశారో మాత్రం వాళ్ళకి వాళ్ళు they did a commendable job. అంతా జాన్ విక్ స్టైల్లో ఉన్నాయన్నమాట, చాలా డైనమిక్ కెమెరా మూమెంట్స్, బాగుంది. సాంగ్స్ ఎక్కువ ఉండవండి. స్టోరీ ఏంటంటే out and out action entertainer కాబట్టి ఎక్కువ సాంగ్స్ అనేవి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. Maybe one or two songs అంతే, అవే రిపీట్ అవుతాయి లూప్లో.
వైలెన్స్ ఏమైనా ఉందా బాగా?
వెంకటేష్ గారి కెరీర్లో నాకు తెలిసి ఇది one of the most violent. అప్పట్లో తులసి సినిమా చూసినప్పుడు అనుకున్నాను ఒక బ్లాక్ వస్తుంది ఇంటర్వెల్కి ముందు, బట్ దానికి మించి ఉన్నాయి దీంట్లో.
ఫ్యామిలీస్ వెళ్తారంటారా మరి?
ఫ్యామిలీస్ వెళ్తారు, ఎందుకంటే డాటర్ ఫాదర్ డాటర్ సెంటిమెంట్ బాగా బలంగా పోర్ట్రే చేశారు, బాగుంటుంది. బట్ అక్కడక్కడ కొద్దిగా వైలెన్స్ శృతి మించిందని నా ఉద్దేశం. But after watching Vikram, Leo ఇలాంటి సినిమాలు చూసిన తర్వాత I don't think it would be much of debate. ಇಲ್ಲಿ అది ఎక్కువైందని అనుకోరు అనుకుంటున్నాను.
చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు. ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ అయితే చాలా బాగుంది. లాస్ట్ కొన్ని సీన్స్ అయితే ఏడిపించేశారు సార్, మామూలుగా కాదు, బాగా ఏడిపించారు. యాక్షన్ ఎక్కువ ఉంది, బట్ స్టిల్ ఒక మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. ఆ ఫా నాకు ఫాదర్ లేరు కాబట్టి ఆ ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ ఏదైతే ఉందో అది నేను చాలా కనెక్ట్ అయ్యాను సార్. లాస్ట్ మూమెంట్లో అయితే ఏడిపించేశారు, చాలా బాగుంది.
సంక్రాంతి విన్నర్ అనుకోవచ్చు.
విన్నర్ అనుకోవచ్చు సార్. సెవెన్ అసలు సార్ ఫ్యామిలీ ఎలా అని అనుకున్నాము అంటే వెంకటేష్ బాబు గారిని ఫ్యామిలీలో చూసాం కదా, ఇలా చూడగలమా అనుకున్నాను, కానీ బాగుంది సార్, చూడొచ్చు. అసలు మామూలుగా చిన్న పాప అద్భుతంగా చేసిందండి అసలు.
స్టోరీ బాగుందా మేడం?
బాగుంది సార్, వెరైటీగా ఉంది.
అంటే చాలా స్టోరీలు వచ్చాయి కదా ఇలాంటివి.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు వచ్చినా కానీ ఇది ఒక డిఫరెంట్ అనిపించింది నాకు. లాస్ట్ మూమెంట్లో అసలు లాస్ట్ మూమెంట్లో అంటే ఇంతమంది పిల్లల్ని కాపాడటమే కానీ లేకపోతే ఒక ఫాదర్ పడ పడ్డ బాధ ఎలాంటిది అన్నది చాలా బాగా తీశారు.
చిన్నపిల్లలు చూడొచ్చు అంటే చిన్నపిల్లలు చూడొచ్చు, కొద్దిగా వైలెన్స్ ఎక్కువ ఉంది అంటున్నారు.
చూడొచ్చు సార్. కొంచెం ఉంది వైలెన్స్, బట్ స్టిల్ చూడ అంటే చూడొచ్చు ఒకసారి. అంటే కనెక్షన్ ఏర్పడుతుంది, మా నాన్న ఎంత కష్టపడతారు ఏంటి అది ఫ్యామిలీ ఆడియన్స్ కొంచెం కొంచెం అంటే ఉంది సార్, యాక్షన్ ఉంది, అంటే వైలెన్స్ ఉంది లేదనట్లేదు.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడటానికి కొంచెం యాక్షన్ ఎక్కువ ఉంది అంటున్నారు, చూడొచ్చు వస్తారా మరి?
బట్ ఏంటంటే అలానే family bonding, father and daughter bonding, ఒక పది మంది పిల్లల్ని సేవ్ చేయడం, ఒక వాళ్ళ పాప కోసమనే కాకుండా ఇంకో పది మంది కోసం సేవ్ చేయడం అన్న కాన్సెప్ట్ బాగుంది, వెరైటీగా ఉంది సార్, బాగుంది, చాలా బాగుంది.
హిట్టే సార్, నా దృష్టిలో హిట్టే.
యాక్షన్ ఉంది కానీ ఇక్కడ ఎక్కడ కావాలో అక్కడే ఉంది, అంత ఎక్కువ ఏం లేదు.
యాక్షన్ సీక్వెన్సెస్ ఓవర్ గా ఏం అనిపించలేదు.
మార్క్సా? నేనైతే hundred hundred out of hundred ఇస్తాను, ఇంకా ఎక్కువ కూడా ఇవ్వచ్చు.
అట్లనే రొట్ట కామెడీ ఏం లేదు.
నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలే కానీ చాలా బాగుంది.
సిచ్యువేషన్ కి అక్కర్లేని సాంగ్స్ అనేవి కూడా ఎక్కడ పెట్టలేదు. ఎవ్రీథింగ్ వాజ్ సో పర్ఫెక్ట్, చాలా బాగుంది.
ఘర్షణనా?
అండ్ డిఓపి కూడా చాలా బాగుంది.
ఘర్షణతో కంపేర్ చేయకండి ఇది. You have various emotions in this. Gharshana is different.
చిన్నపిల్లలు చూడొచ్చా? చిన్నపిల్లలు యాక్షన్ ఎక్కువ ఉందంటారు.
చూడొచ్చు. లేదండి, నాకైతే అట్లా అనిపించలేదు. There are various other action oriented movies, but ఇక్కడ ఎక్కడ కావాలో అక్కడే ఉంది. It's not too much, not too light. అలా సంక్రాంతి don't compare it with seasons. You have Navarasalu in this.
Villain character ఎలా ఉంది?
Yeah yeah super. Actually expect చేయరు. It's been a while Venkatesh సార్ని చూసి, so it's a very nice come back for him. Direction super super కొడతారు, no doubt.
Villain villain character
Villain super చేశారండి. విలన్ కూడా అంటే ఫస్ట్ లో అనిపించింది ఏంటి వీళ్ళు పిచ్చి పిచ్చిగా అని, కానీ సెకండ్ హాఫ్ లో they just rise back. You don't expect them, but చాలా బాగుంది.
ఓవరాల్ గా మూవీ యావరేజ్ హిట్టా? యావరేజ్ హిట్టా?
హిట్ అండి, సూపర్ హిట్.
చిన్నపిల్లలు ఎమో ఎమోషనల్ గా ఉంది.
ఎమోషనల్ ఎలా ఉంది?
మదర్ మదర్ బాగా కనెక్ట్ అవుతారు.
చిన్నపిల్ల యాక్షన్ కదా, చిన్నపిల్ల
చిన్నపిల్ల చిన్నపిల్ల చాలా బాగా చేశారు.
మీకు స్టోరీ ఎలా అనిపించింది? ఓవరాల్
స్టోరీ బాగుంది,
సాంగ్స్,
సాంగ్స్ కూడా బాగున్నాయి, మ్యూజిక్ ఓకే.
మ్యూజిక్ అంటే ఒక తండ్రి కూతుర్ల ఎమోషనల్ ఎలా అనిపించింది మీకు?
బా ఏమో చా బాగుంది, అది చాలా బాగుంది.
మేడం, ఫ్యామిలీ ఆడియన్స్ అందరు చూడొచ్చా?
ఫ్యామిలీ ఫ్యామిలీకి బాగా ఉంది, పిల్లల్ని పిల్లల్ని తీసుకెళ్ళచ్చు. అవును, వెంకటేష్ సెంటిమెంట్, వైలెన్స్ పర్లేదు, ఆ, పిల్లలతో రావచ్చు, బాగానే ఉంది.
అదే వైలెన్స్ ఎక్కువ ఉంది అంటారు, అంటే పిల్లలతో అలా వస్తే ఇబ్బంది ఏమో.
సెంటిమెంట్ బాగుంది, పిల్లల సెంటిమెంట్, సో చూడొచ్చు, బాగుంది.
విలన్ క్యారెక్టర్
ఆ విలన్ విలన్ చాలా బాగా చేశాడు. విలన్ the specific గా చెప్పాలి, చాలా బాగా చెప్పాడు.
ఓకే.